దుర్గామాత అనుగ్రహం కోసం నవరాత్రుల్లో అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహం మాదిరిగా కోటి ఇస్లామియా బజార్లో దుర్గామాత భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అరవై ఐదు అడుగుల దుర్గామాత విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. మట్టి గడ్డితో ప్రత్యేకంగా తయారు చేశారు. ఉత్సవాల అనంతరం విక్టోరియా మైదానంలో అక్కడి నీటిలో నిమజ్జనం చేయనున్నట్టుగా నిర్వాహకులు తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. అయితే ఈ బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా మంది ఆడపడుచులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే దుర్గామాతని కొలవడం మాత్రం ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద దుర్గామాత ఐడల్ని ఆ విగ్రహం ప్రతిష్ఠించి పెద్దగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు గులాబ్ శ్రీనివాస్ గారు. ప్రస్తుతం మనమైతే అదే చోట్ల ఉన్నాం. ఆ విజువల్స్ లో చూడొచ్చు. ఈసారి చూసుకున్నట్లయితే అరవై ఐదు ఎత్తుల ప్రకారంగానైతే విగ్రహం అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అయితే దేవీ నవరాత్రుల మొత్తంగా కూడా ఆ ఈ విగ్రహమాత విగ్రహాన్ని పూజించుకుంటూ ఉంటారని అయితే ఇక్కడ చైర్మన్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే దుర్గామాత భీకర పోరాటం చేసిన తర్వాత మహిషాసురుణ్ణి చంపిందని, ఆ రోజు ఆ తర్వాత నుండి కూడా ఆమె అశ్వయుజ పాడ్యం రోజున అలసటగా ఉంటుంది, ఆ కారణంగానే నిద్రలోకి జారుకుంటుందని, అయితే అప్పటి నుండి కూడా భక్తులందరూ ఆమెను మేల్కో మేల్కొల్పాలని చెప్పేసి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారని అయితే తెలియజేస్తూ ఉంటారు. అయితే ఈ ఈ నవరాత్రులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీరొక్క పువ్వులతో బతుకమ్మలు చేసుకుంటూనైతే పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ సంబరాల్లోనైతే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్టంగా పెట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నట్లుగానైతే అక్టోబర్ థర్డ్ నుండి మొదలుకొని పదిహేనవ తేదీ వరకు కూడా ఇక్కడ అమ్మవారి విగ్రహానికి పూజలు అందించే విధంగానైతే చూస్తారని చైర్మన్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ప్రతిసారి చూసుకున్నట్లయితే ప్రపంచం మొత్తంగా కూడా అతిపెద్ద విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠిస్తారని అయితే తెలియజేస్తున్నారు. ఆ ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నట్లుగానైతే ఆ కేవలం పూజలు అందుకోవడమే కాకుండా ఇక్కడ అన్నదానాలకు ఆ మిగతా కార్యక్రమాలు కూడా చేపడతారని అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ విక్టోరియా ప్లే గ్రౌండ్ లోనైతే ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ గ్రౌండ్ లో చూసుకున్నట్లయితే అమ్మవారికి పూజలు అయిన తర్వాత రోజు తొమ్మిది రోజుల పాటు ఎంగిలి పూల నుండి సద్దుల బతుకమ్మ వరకు కూడా ఇక్కడే బతుకమ్మలు ఆడుకుంటూ అమ్మవారిని కొలుస్తూ ఉంటారని అయితే తెలియజేస్తున్నారు. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే నగరంలోనే అతిపెద్ద విగ్రహం ఉండడం అనేది నిజంగా గొప్ప విషయం అనే చెప్పుకోవచ్చు. మరియు ప్రపంచం మొత్తంలో కూడా హైదరాబాద్ నగరంలోనే అతిపెద్ద విగ్రహం ప్రతిష్ఠించడం మన అదృష్టంగా భావించాలి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.